కోటపల్లి రాజు అని. మరి మేము పార్టీలో ఉన్నప్పుడే, మా అన్నతో ఉన్నప్పుడే మాకు పార్టీ మీరు కాంగ్రెస్లోకి రండి, సేవ చేయండి అని అంటే రాజకీయంగా అలా వెళ్ళడం జరిగింది. మరి ఇప్పుడు ఈ విధంగా మేము పదవులు అనుభవిస్తున్నామంటే మందకృష్ణ పుణ్యమని నేను చెప్పుకుంటా, ఎవరు కాదు. తర్వాత వచ్చే వాళ్ళు తర్వాత వస్తారు, ఏదో హోదా చూసి లేదంటే డబ్బులు ఇచ్చి కొనుక్కునేది ఏముండదు. పార్టీ సేవ చేస్తే గుర్తింపు ఉంటుంది ఎప్పుడైనా. నిన్న కూడా నేను నైట్ 2 గంటల రాత్రికి వచ్చిన, మరి కాంగ్రెస్ పార్టీ అప్పగిస్తే అక్కడ కూడా సేవ చేసి వచ్చినాం. ఢిల్లీలో ప్రచారానికి వెళ్ళినాము. మా మహిళా కాంగ్రెస్ ఇప్పుడు మాకు జనరల్ సెక్రటరీగా రాష్ట్ర అధ్యక్షురాలుగా ఇచ్చారు నాకు. అయితే మనం కష్టపడితే ఎప్పుడైనా ఫలితం ఉంటుంది. నేను విలేజ్లలో గమనించింది ఏంటంటే అసలు కొంతమందికి మనకు మందకృష్ణ అనేవారు ఉన్నారు, మరి మన కులం తరపున పోరాడుతున్నారు అనేది కూడా తెలియదు. ఎందుకంటే 7వ తారీఖు ఫిబ్రవరి మరి ప్రోగ్రామ్ ఉందంటే అవునా అంటున్నారు వాళ్ళు చాలా మంది. మీరు అందరు పాల్గొనాలి, మన హక్కును మనం సాధించుకోవాలి. నేను రాజకీయంగా చాలా వివక్షను ఎదుర్కొంటున్నా, నాకు తెలుసు, అది మీకు త్వరలో తెలిసిపోతుంది. నేను ఇప్పుడు స్టేజ్ మీద చెప్పదలుచుకోలేను. ఇట్లా మహిళలు ముందుకు రావాలంటే చాలా కష్టం. మరి నేను మా వారు ఇట్లా సేవ చేసినందుకు పబ్లిక్ మరి మందకృష్ణ వెనకాల ఉండి కొంతవరకు సేవ చేసినందుకే నాకు ఈ అవకాశం వచ్చిందని మాత్రం ధైర్యంగా చెప్పగలను. ఎవరు ఏమన్నప్పటికీ నేనేం భయపడను. నేను ఇంతకుముందు కూడా అంబేద్కర్ గారి మీటింగ్లో కూడా చెప్పిన, మేము సేవ చేసినాం, మేము మందకృష్ణ శిష్యులమని ధైర్యంగా చెప్పిన. ఇప్పుడు కూడా డబ్బుల మూత మోతుంటే కొంతమందికి గుండెల్లో దడదడ ఉంది, అది నేను గమనించిన. ఎందుకంటే ఇప్పుడు ఒక వర్గము మనము మొత్తం 58 కులాలు, మరి 59 కులాలు, 58 కులాల వరకు లేని బాధ ఒక వర్గానికి ఎందుకు, అది నేను ప్రత్యక్షంగా అప్పుడప్పుడు గమనిస్తుంటా. అయితే మనము ముందుకు వెళ్ళిపోతున్నాము, కొంచెం కొనలోనే ఉన్నాము గట్టెక్కేది. మీరందరు జాగ్రత్తగా ఉండి ఫిబ్రవరి 7 తారీఖు ఉత్సాహంగా మరి ఇంటికి వెళ్ళిపోయినప్పటికీ సమయం సరిపోదని దూర ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయినరేమో. మరి ఇదే విధంగా ఉత్సాహంతో ఫిబ్రవరి 7న కూడా మేము కూడా మా చేతనైనంత మాకు తోచినంత సహాయం చేసి డబ్బులు మరి అందరిని ఏర్పాటు చేయడం జరిగింది మండల వ్యాప్తంగా, మరి జిల్లాలో అక్కడక్కడ కొంతవరకు. మీరు కూడా మీ వంతు కృషిని ముందుకు నడిపించి మీ ఆర్థిక సాయం కానీ ఏ విధమైన సాయం చేస్తే మీరు చేసి ముందుకు నడిపిస్తారని మరి మీ అందరికీ ఈ సభాముఖంగా వేడుకుంటూ మా అన్నలందరికీ thank you చెప్తూ ఇస్తున్నాను. Thank you.
అదేవిధంగా మన తెలుగు రాష్ట్రాలు అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మాలలను ఎస్సీ రిజర్వేషన్ల జాబితా నుంచి తీసేయాలని చెప్పడం జరిగింది. అంటే దాదాపుగా రిజర్వేషన్లకు అర్హత కూడా లేని మాలలు ఇంకా ఉమ్మడి రిజర్వేషన్లను తింటుంటే 30 ఏళ్ళు కష్టపడి 30 ఏళ్ళు ఉద్యోగం చేసి కనీసం తినడానికి తిండి సరిగా లేని కుటుంబాలు ఇప్పటి వరకు మా MRPS కార్యకర్తలు జేబులో 100 రూపాయలు లేని క్రమంలో ఈ ఉద్యమాన్ని MANDA KRISHNA MADIGA గారు చేస్తున్న ఉద్యమంలో అడుగులో అడుగై 30 ఏళ్ళు నెట్టుకొస్తున్న క్రమంలో సాక్షాత్తు ఈ దేశ సుప్రీంకోర్టే ఈ జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది.
జడ్జిమెంట్ మహత్తరమైనటువంటి జడ్జిమెంట్లో ఎలాంటి పొరపాటు లేవు సార్. ఈ దేశంలో ఉన్నటువంటి 1260 దళిత కులాలకు కేంద్ర ప్రభుత్వమే ఒకేసారి పటాపంచలు చేసి చూపించలేదు. ఎందుకంటే ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క కులం ఒక్కొక్క జాబితాలోకి వచ్చింది కాబట్టి ఆయా రాష్ట్రాలకి అధికారాలు ఇస్తూ షెడ్యూల్డ్ కులాల్లో వెనుకబడ్డ వాళ్ళకి అందరూ కూడా ప్రాపర్గా రిజర్వేషన్లు అందాలంటే ఆయా రాష్ట్రాలే దానికి పెద్దన్న పాత్ర వహించి పంచాలని చెప్పడం జరిగింది. ఆ క్రమంలో జడ్జిమెంట్ వచ్చిన మరుక్షణమే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు దేశంలోనే మొట్టమొదటిసారిగా ఈ రిజర్వేషన్లను పంచించి మాదిగలకు పెద్దన్నగా, మాదిగలను ఈ ఎంపీటీసీ నుంచి ముఖ్యమంత్రి వరకు నాకు అండ ఉన్నారు మాదిగల ఉద్యమం MRPS ఉద్యమం అని తెలియజేసిన ముఖ్యమంత్రి గారే చేస్తానని హామీ ఇచ్చి వెనుకకు చిక్కడానికి గల కారణమే ఉమ్మడి రిజర్వేషన్లు మరి ఉమ్మడి దళిత కులంకు వచ్చినటువంటి ఈ దేశంలో వచ్చినటువంటి వాటాను మొత్తం ఒకటే కుటుంబం వెంకటస్వామి కుటుంబం తిని మీడియా పెట్టి రాజకీయ పలుకుబడినటువంటి మల్లికార్జున ఖర్గే, డిప్యూటీ సీఎం వీళ్ళందరూ కలిసి వచ్చినటువంటి రిజర్వేషన్లను సాక్షాత్ ముఖ్యమంత్రినే కాలడ్డం పెట్టే ప్రయత్నం చేసి అంత సాహసం చేస్తున్నారంటే వాళ్ళు ఏ విధంగా ఆర్థికంగా ఎదిగినరో ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. వాళ్ళకి ఎందుకు రిజర్వేషన్స్? వాళ్ళు ఆపుతుంటే నోటికాడికి వచ్చిన ఇంత 30 ఏళ్ళు కష్టపడి సాధించుకున్న రిజర్వేషన్లను వాళ్ళు ఆపుతుంటే అడ్డుపడుతుంటే అడ్డు తొలగించే క్రమం చేయాలా వద్దా మనం? చెయ్యాలా వద్దా మనం? చెయ్యాలంటే ఖచ్చితంగా ఫిబ్రవరి 7న గౌరవ శ్రీ MANDA KRISHNA MADIGA గారు తలపెట్టినటువంటి వేల గొంతులు లక్షల డప్పుల కార్యక్రమానికి మాదిగ అయిపుడితే ప్రతి మాదిగ డప్పు కొట్టడానికి రాకున్నా డప్పు సంకనేసుకొని హైదరాబాద్ నగరానికి రావాల్సిందిగా MANDA KRISHNA MADIGA గారు పిలుపునివ్వడం జరిగింది. కావున
డప్పు కొట్టుకుంటూ ఈవెన్ సర్పంచులు, మాజీ సర్పంచులు, అన్ని స్థాయిలో ఉన్నటువంటి నాయకులు ప్రతి ఒక్కరు డప్పు కొట్టుకుంటా నాతో పాటు పాదయాత్ర చేసి వికారాబాద్కు వచ్చినటువంటి నా మిత్ర బృందానికి పేరు పేరున శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి మాదిగ ప్రెస్ మిత్రులు, మా తమ్ముడు గణపురం రాములు కొడితే కన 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 కనక మొత్తం మండల తాలూకా మొత్తం వెళ్ళిపోయింది. అట్లాగే మా మాదిగ ప్రెస్ మిత్రులు నరసింహులు ఇక్కడ ఉన్నారు. ప్రెస్ మిత్రులు, వివిధ స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు అందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా ఒక క్షమాపణ అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, మీరందరూ క్షమించాలి. మందకృష్ణ వస్తాడని చెప్పి మీటింగ్కి దొరికిపోయినారు, మందకృష్ణ రాలేదు.
అని బాధపడి చాలా మంది వెళ్ళిపోయినట్టు అనిపించింది. ఈ సభ ద్వారా మీ అందరికి నేను క్షమాపణ అడుగుతున్నా. మందకృష్ణ అన్న వచ్చేది 100% వచ్చేదే ఉండే ఈ సమావేశానికి. కానీ మనకు సంతోషమైన వార్త ఏంటిదనంటే ఆయన పద్మశ్రీ జాతీయ పద్మశ్రీ అవార్డు అలాట్ అయింది కాబట్టి ఆ అవార్డు తీసుకోవడం కోసం రాష్ట్రపతి, గవర్నరు, మరి అనేక రకాల పెద్దల ఆయనకు సమాచారం వచ్చింది కాబట్టి నీవు ఉండాలి తప్పకుండా అని, అందుకోసం మాత్రమే ఆయన రాలేదు తప్ప వేరే కారణం కాదని చెప్పి ఆ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని మీరందరినీ కూడా క్షమించమని సభ ద్వారా అడుగుతున్నామని చెప్పి మనం చేస్తున్నాను. ఇంకో విషయం మిత్రులారా, ఇవాళ సామాజికంగా అన్ని అంశాలు తెలిసినటువంటి వ్యక్తి అని ఈ భారత సమాజం మీద, అన్ని కులాల మీద, అన్ని వర్గాల మీద, అణగారిన కులాల మీద ఈ సమాజంలో పెద్ద విశ్లేషకుడు, ఈ సమాజం మీద పూర్తిగా అవగాహన ఉన్న వ్యక్తి అని చెప్పి మందకృష్ణ గారికి అవార్డు ఇవ్వడం జరిగింది. ఇది చాలా గొప్ప విషయం. ఎంతో మంది ప్రొఫెసర్స్ ఉన్నారు, ఎంతో మంది సామాజిక తత్వవేత్తలు ఉన్నారు, సామాజిక విశ్లేషకులు ఉన్నారు. అయినా ఈ సంవత్సరంలో, ఈ తరంలో ఈ సమాజం మీద అన్ని కులాల కోసం, అన్ని వర్గాల కోసం, భారతదేశంలో ఉన్నటువంటి అన్ని సెక్షన్ల కోసం మందకృష్ణ గారికి పరిపూర్ణమైన అవగాహన కలిగి ఉన్నాడు కాబట్టి ఈ అవార్డుకు ఆయన అర్హుడు కాబట్టి కేంద్ర ప్రభుత్వం గుర్తించి ఇయ్యడం అనేది ఈ భారతదేశంలో ఉన్న మాదిగ జాతికి గర్వకారణం అని చెప్పి ఈ సందర్భంగా నేను మనం చేస్తున్నా.
ఆ? వాని
కానీ ఇన్ని రోజులు మనకు అది జరగలేదు. మన వాటాన్ని మొత్తం మన సోదరులు తినేసిండు.
సామాన్ అంటే
మళ్ళా అక్కడతానే మాల సమాజంలో ఉన్నటువంటి పంబాల మిగతా వెనుకబడ్డ కులాలకు కూడా అందలేదు.
కానీ వాడు అబద్ధాల మాటలు
వాస్తవానికి మందకృష్ణ చేస్తున్నటువంటి పోరాటం, MRPS పోరాటం ఎంత న్యాయమని అంటే నిజంగా కూడా మాదిగలు, ఇక్కడ ఉన్నటువంటి మాదిగలు, మాదిగ కింద ఉన్నటువంటి కులాలు డక్కలు ఇవాళ వచ్చిండ్రని అంటే మీరు ఒకసారి అర్థం చేసుకోండి.
ఆర్డర్ ఇచ్చిన నాకు 8,000 సాయన్న ఈయనవి ఇద్దరు పైసలు
వాళ్ళకి చాలా అన్యాయం జరిగింది, సింధులకు అన్యాయం జరిగింది, మాస్టర్లకు అన్యాయం జరిగింది, మన తాను ఉన్నటువంటి అనేక కులాలకు కూడా అన్యాయం జరిగింది. కాబట్టి సంచార జీవులుగా ఓటర్ లిస్టుల పేరు లేకుండా, ఇండ్లు లేకుండా భారత సమాజంలో బతుకుతున్నటువంటి వ్యక్తులు వాళ్ళు, అవమానాలకు గురవుతున్నటువంటి వ్యక్తులు వాళ్ళు.
నేను వినాయక నీకు నేను చేసుకున్న సామాన్ తీసుకోపోతా.
అందుకోసమే మందకృష్ణ అన్న ఈ స్ట్రాటజీ మొత్తం తీసి, ఈ లెక్కలు తీసి, ఈ సమాజంలో భారత రాజ్యాంగము దళితులకు ఎంతైతే రిజర్వేషన్ కల్పించబడ్డదో అంబేద్కర్ ఈ సమాజంలో దళితులల్లా ఎవరు ఎంతమంది ఉన్నారో అంతమందికి ఎంత జనాభా ఉంటే అంత ఫలాలు అందాలని చెప్పి న్యాయమైన పోరాటం కాబట్టి అందుకే ఈ రాష్ట్రంలో దేశంలో మనకు మద్దతు దొరుకుతున్నది.
నేను 50,000 అప్పు తెచ్చి మరి కట్టిన. అప్పు తెచ్చి నా ఖాళీ నా ఆర్డర్ 15 రోజులు ఆయన అన్న
తప్పకుండా విజయం సాధిస్తాం.
సరే నేను
ఎవరు ఎన్ని అడ్డంకులు ఎదురొచ్చినా, ఎవరు ఎన్ని ఇది చేసినా మనం విజయం సాధిస్తాం.
అంటే ఏడున్నర ధైర్యంతో
సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇస్తుండగానే క్షణాల మీద అసెంబ్లీ జరుగుతున్నది.
నమ్మకం పెట్టుకోవాలి. మీ వాడు అంటాడు ఆర్డర్ నమ్మి ఆర్డర్ చేస్తామా
ఈ అసెంబ్లీలో గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన మాదిగ జాతి మీద ఆయనకు చాలా అవగాహన ఉన్నది.
అంటాడు, చేసుకుంటాడు.
ఆయన తెలుగుదేశంలో ఉన్నప్పుడు అవగాహన ఉన్నది. ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా మనకు అనుకూలంగా మాట్లాడిండు, మన ఉద్యమాన్ని సమర్థించిండు.
అట్లా చేస్తే
సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వస్తుండగానే నిండు సభలో అసెంబ్లీలో ఇది న్యాయమైనటువంటి జడ్జిమెంట్, MRPS చేస్తున్నది న్యాయమైనటువంటి పోరాటం, తప్పకుండా నేను ఆర్డినెన్స్ ద్వారా జీవో ద్వారా వీళ్ళకు కేటగిరైజేషన్ చేస్తానని నిండు సభలో చెప్పిండు.
లైట్లు తెచ్చి ఏమున్నాయో సామాన్
ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేయండి అని చెప్పి మనం చేస్తా ఉన్నా.
देखा
కానీ
మిక్సర్ డీజే పెడతా పాటలు పెడతామా అది పెట్టినాడు సాయన్న.
కాంగ్రెస్ పార్టీలో కూడా కొంతమంది మన సోదరులు ఢిల్లీ నుండి హైదరాబాద్ దాకా, ఢిల్లీ నుండి గల్లీ దాకా గౌరవ ముఖ్యమంత్రి గారి మీద, మన మాదిగ నాయకుల మీద ఒత్తిడి పెంచి వర్గీకరణ కేటగిరైజేషన్ ఆర్డినెన్స్ ఇవ్వద్దని ముఖ్యమంత్రి గారి మీద అనేక రకాలైనటువంటి ఒత్తిడి తీసుకొస్తున్నారు.
వాడు సామాన్ అన్ని సెషన్ అంటున్నాడు సార్ సెషన్ మళ్ళా వాడు ఇడిచుకొచ్చి సెషన్ గన్నారం కాడ
దేశవ్యాప్తంగా వాళ్ళకు ఉన్నటువంటి పలుకుబడిని ఉపయోగించి, వాళ్ళకున్నటువంటి రాజకీయ పలుకుబడిని, ఆర్థిక పలుకుబడిని ఉపయోగించి దీన్ని అడ్డుకోవాలి కాని వద్దని కుట్రలు చేస్తున్నారు.
వినాయక గొడవ అయింది కదా మేము 2-3 రోజులు ఆల్రెడీ ఒప్పించుకొచ్చి నా పైసలు కానీ
అందుకోసమే మిత్రులారా, మనకిది లాస్ట్ అవకాశము, ఇది చివరి అవకాశము.
పైసలు
మనం ఇప్పుడు పోరాటం చేయకపోతే భవిష్యత్ తరాలు నష్టపోతాయి, మన పిల్లలు నష్టపోతారు, మన ఆడపిల్లలు నష్టపోతారు.
పైసలు కట్టకపోతే
ఇప్పటికీ భారతదేశానికి స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాలు అయిపోయింది, కానీ ఇంకా 76 సంవత్సరాలు ఎదిగిపోయే ప్రమాదం ఉన్నది.
ఆర్డర్ కాదు.
అందుకోసమే మిత్రులారా, చివరి అవకాశంగా రాజకీయాలన్నీ పక్కకెట్టండి. నీ గ్రామంలో నీవు టీఆర్ఎస్ ఉండొచ్చు, నీ గ్రామంలో నీవు కాంగ్రెస్ ఉండొచ్చు, నీ గ్రామంలో నీవు కమ్యూనిస్ట్ ఉండొచ్చు, నీ గ్రామంలో నీవు ఇంకేమన్నా పార్టీ ఉండొచ్చు.
మేము చెప్పి నమ్మకం కానీ సాయన్న వాళ్ళు
దయచేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్న ఈ స్టేజ్ ద్వారా, ఇది మనకు ఉన్నటువంటి చాలా లాస్ట్ స్టేజ్ కాబట్టి కుల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని, మన పిల్లల యొక్క భవిష్యత్ తరాలను దృష్టిలో పెట్టుకొని, వాళ్ళ భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని, రాజకీయాలకు అతీతంగా మీ రాజకీయ నాయకుల గ్రామాలను నచ్చచెప్పుకోండి.
అట్లా ఏమన్నా ఇజ్జత్ మళ్ళా తిరిగితే నువ్వు ఉన్న ఎంత వాడు సామాన్ అని
రేపు పొద్దున నువ్వు సర్పంచ్ అవుతావో, ఎంపీటీసీ అవుతావో, జెడ్పీటీసీ అవుతావో, అన్నిటికంటే ముఖ్యము నీ జాతి ప్రయోజనాలు కాబట్టి.
సామాన్ లేవు, సామాన్ ఉన్నాయి.